Thank you, thank you.
Right.
పొద్దున్న సాయినగర్,
ముగ్గురు ఉండి మీరు.
విద్యుత్ నగర్.
సలాలు ఏం అన్నీ తెలుసుకుంటే.
ఈరోజు అనంతపురం మాజీ శాసనసభ్యులు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి పుట్టినరోజు సందర్భంగా వీరి అభిమానులు శ్రీ సాకే ధనంజయ్ గారు, శ్రీ సాకే రఘు గారు మరియు వారి మిత్ర బృందం ఈరోజు మన ఆశ్రయ అనాథాశ్రమానికి విచ్చేసి ఆశ్రమంలో వృద్ధులందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మన అందరి దీవెనలు శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి, వారి కుటుంబానికి మరియు ఈరోజు అన్నదానం చేస్తున్న సాకే రఘు గారికి, శ్రీ సాకే ధనంజయ గారి కుటుంబానికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుతూ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Happy birthday to you.
Happy birthday.